ఈ రోజు అయితే మన రాకీ స్టవ్ మీద వంట అనేది వండబోతున్నాం అండి. ఈ వంట అనేది చాలా ప్రత్యేకం. అంటే ఎప్పుడన్నా మీరు చూసినట్లయితే కామెంట్ చేయండి. కొంతమంది అయితే అన్న ఈ రాకీ స్టవ్ ఎక్కడ తెచ్చుకున్నావు అన్న, ఎలా కొనుక్కున్నావు అన్న అని అడుగుతారు. కొంతమంది అయితే అన్న ఈ రాకీ స్టవ్ కొంచెం చాలా డిఫరెంట్గా ఉంది, ఎలా వెలిగిస్తున్నావు అన్న అని కొంతమంది కామెంట్ చేస్తున్నారండి. ఈ రాకీ స్టవ్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం, అలాగే దీన్ని ఎలా వెలిగించాలని మీ అందరికీ లాస్ట్ వరకు మీకు చెప్తానండి. అంతవరకు ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకంటే లేట్, ఈ రోజు అయితే మంచి వంటకం వండబోతున్నానని చెప్పాను కదా, అదేదో కాదు జుకినీ అండి. ఆల్రెడీ మనం జుకినీ అన్నది వండాం, ఎల్లో కలర్ జుకినీ అన్నది వండామండి. ఇవి చూసారు కదా నా చేతిలో ఉంది ఇది ఎల్లో కలర్. అలాగే ఇది గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ కలర్ కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే ఇక్కడ పైన ఇలా ఉంది కదా చిన్నది, ఇది కూడా పచ్చగుంటుంది, మొత్తం అంతా పచ్చగుంటుందండి. అలాగే తెల్ల కలర్, అదే వైట్ కలర్ కూడా జుకినీ ఉంటుందండి, అది కూడా సేమ్ ఇలాగ ఉంటుంది. ఈ రోజు ఈ జుకినీ ఎలా కూర వండుకొని తినాలి, దీని టేస్ట్ ఎలా ఉంటుందో అన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకంటే లేట్, మనకు కావాల్సినన్ని మన అరిటాకు పైన అన్నది పెట్టుకున్నాను. ఉల్లిపాయ, అలాగే జీలకర్ర, టమాటా, పచ్చిమిర్చి, అలాగే మనకి మట్టి సామాన్లు, కారం, ఉప్పు, అలాగే నూనె, అలాగే వెల్లుల్లి మొత్తాన్ని తెచ్చుకున్నామండి. ఒకసారి మీరు చూడండి. ఒక్కొక్కటిగా మనం కట్ చేసి మనం తీరిగ్గా మనం వంట చేద్దాం. అలాగే ఇప్పుడు రాకెట్ స్టవ్ అన్నది వెలిగిద్దామండి. మీకు చూపిస్తాను ఎలా వెలిగించాలన్నది. ఫస్ట్ అయితే ఇలాంటి ఎండిపోయిన ఆకులు కానీ చితికలు కానీ తీసుకోవాలండి. ఇవి ఇక్కడ ఇలా ఈ మధ్యలో ఉంది కదా, ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ అన్నది మనం ఇలా మధ్యలో అన్నది అలాగే చితికలు కానీ అలాగే చిన్న చిన్న ఎండిపోయిన కొమ్మలు కానీ మధ్యలో పెట్టాలండి. ఆ తర్వాత చిన్న చిన్న పొలాలు తీసుకోవాలి, చిన్న చిన్న కట్లు, ఇలా చిన్న చిన్న కట్లు తీసుకుంటే మనకి ఒక రెండు నిమిషాలు అంటే బేగ వెళ్ళి బేగ వెలిగే అవకాశం ఉంది. ఒకసారి మీరు చూడండి, నేను పెడుతున్నాను కదా. అలాగే పైనుంచి కూడా మనం ఈ పై హోల్ నుంచి కూడా అలాగే వేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కలు తీసి ఇలాగా తీసి ఇలాగ వేసుకోవాలి. ఈ రాకీ స్టవ్ మీద అన్నది ఏ వంటకమైనా సరే చాలా త్వరగా అయిపోద్దండి, చాలా బేగ అయిపోద్ది. అన్నట్టు ఈ బేగ అన్నాను కదా, చాలా మంది కామెంట్ చేశారంటే Konda Dora Raju ఆ బేగ అన్నది ఏంటి మాకు అర్థం అవ్వట్లేదని కామెంట్ చేస్తున్నారండి. బేగ అంటే తొందరగా అయిపోద్దండి, జల్దీగా అయిపోద్ది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష ఉంటుంది కదా, మాకు ఇలాగ బేగాన్ని అలవాటు అయిపోయిన వల్ల వీడియోలు కూడా అక్కడక్కడ బేగ అంటున్నాను. అలాగే మీరు కామెంట్ చేయండి, బాగానే కామెంట్ చేశారు, అవాళ్ళు చేశారు. కానీ మీరు ఇలాంటి చిన్న చిన్న వర్డ్స్ మీరు పట్టుకొని మీరు చెప్తాను కదండి, నేను సరి చేసుకొని ఇంకా బాగా బాగా చెప్పి మీకు అందజేయగలను వీడియో అన్నది. చాలా thanks అండి కామెంట్ అదే కామెంట్ చేసి ఇలాగ చెప్పినందుకు. ఇలాగ చిన్న చిన్న కట్టలు తీసుకొని ఇలాగ పై హోల్ అన్నది వేసుకోవాలండి. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఆల్రెడీ కట్టలు వేసాం. అలాగే కాంతం కూడా కాంతలు చిన్న చిన్న ముక్కలు చింపిలుగా మధ్యలో హోల్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు కిందన మనం ఏం చేయాలంటే మంట అన్నది వెలిగించాలండి. మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను చిన్న అట్ట ముక్క అన్నది తీసుకున్నానండి. అలాగే పేపర్ కూడా తీసుకొని మనం మంట అన్నది ఇలాగ వెలిగించుకొని ఇలాగ కింద హోల్ ఉంది కదా, ఈ హోల్ లోపల నుంచి ఇలాగ ఇలా పెడితే మనకి మంట అన్నది తగిలి ఈ చిన్న చిన్న చితుకులు అలాగే ఎండిపోయిన ఆకులు తగిలి ఎక్కువ మనకి మంట వచ్చే అవకాశం ఉందండి. అంటే త్వరగా బేగా మంట అనేది వెలుగుతుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇక్కడ గాలి ఎక్కువ ఉన్న వల్ల కొంచెం బేగా ఎలగదనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ గాలి అన్నది వస్తుందండి.
అవును, గాలి ఎక్కువ ఉందిరా, కొద్దిగా ఓపిక తెచ్చుకో.
అడ్డు ఉందాం, గాలి అడ్డు.
క్రాస్గా పెట్టాను.
ఒక ఒక నిమిషం ఆగాలంటే, ఎందుకంటే పొయ్యి అన్నది కొంచెం బాగా పెట్టుకుంటే మనకి ఒకసారి కానీ మంట రగులుకున్నదంటే మళ్ళీ ఆగదండి, మళ్ళీ ముట్టుకుంటుంది.
వెలిగింది.
ఎలాగేనండి రాకెట్ స్టవ్ అన్నది చాలా సింపుల్గా అన్నది వెలిగించవచ్చు. పొయ్యి అయితే చూసారు కదండి, రాకెట్ స్టవ్ అన్నది చాలా సులువుగా అన్నది వెలిగించాం. అలాగే ఇక్కడ చిన్న ప్లేట్ లాంటిది ఉంది కదా, అలాగే ఇక్కడ ఎలాగైతే ఉందో ఇక్కడ కింద హోల్ దగ్గర కూడా ఉండేది ఇరిగిపోయింది. అంటే మనం గాలి వాటం చూసుకొని ఈ మంటను అన్నది అడ్జస్ట్ చేయొచ్చండి, అంటే తక్కువ ఎక్కువ చేయొచ్చు. కాకపోతే ఇలాంటి ప్లేట్ అనేది ఇక్కడ ఇరిగిపోయింది వంటలు ఉండడం వల్ల. మొత్తం ఎలాగ ఇలా పెట్టుకోనకండి, ఇలాంటి ప్లేట్ అన్నది ఇలా తీసి ఇప్పుడు మనం మనకు కావాల్సిన సామాను అన్ని అలాగే ఈ మధ్యలో చిన్న చిన్న చితికిలు వేసి మనం అగ్గన్నది వెలిగించాం కదండి. ఈ కింద అన్నదే ఇక ఈ మధ్య హోల్ అన్నదే మనం ఏం చేయాలంటే ఇలాగ బాగా మంట వెలిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి చిన్న చిన్న కట్లు అన్నది ఇలాగా ఇందులో పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మంట అన్నది ఆరిపోతే మళ్ళీ వెలిగించలేం కదా. ఇలాంటి కర్రలు అన్నది పెట్టుకుందాం, ఇలాంటి కట్లు. రాకెట్ స్టవ్ అయితే చాలా బాగా వెలుగుతుందండి, చాలా చక్కగా వెలుగుతుంది. అలాగే పొయ్యి అన్నది చాలా రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనం మీకు చూపిస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆల్రెడీ మా బావగారు అన్నది తొక్క తీస్తారు, అంటే పైన కింద కోసి తొక్కన తీస్తారండి. ఈ టమాటకాయలు, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి మొత్తం అన్ని మట్టి పాత్రలు అన్నది వేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి కడుక్కొని మళ్ళీ వచ్చి ఇక్కడ కట్ చేస్తానండి. అలాగే ఒక ఒక గ్రీన్ జుక్కుని అన్న పట్టుకెళ్ళి బాగా కడుగుదాం. ఇది ఒకటి సరిపోద్దండి ఈరోజు కూరకి, ఎందుకంటే ఇదే ఒకటే అర కేజీ అర కేజీ పైన ఉన్నదండి. చాలా పెద్దగా ఉంది కదా, ఒకసారి చూడండి. ఇది ఇప్పుడు మనం కడుక్కొని వద్దాం. చాకు కూడా ఓకేనండి, మనం అయితే కడిగేసాం. అలాగే ఈ నీళ్ళు తాగడానికి కానీ అలాగే పొలంలో పంట పండించడానికి కానీ చాలా ఉపయోగపడతాయండి ఈ నీళ్ళు అనేవి. మొత్తానికి మనం కూరగాయలు అన్నది కడిగేసాం. గ్రీన్ చికెన్ కూడా మనం బాగా కడిగామండి. ఏంటండి రాయి కడుగుతున్నాడు అనుకుంటున్నారా? మనం చెక్క అన్నది మర్చిపోయండి కూరగాయలు కట్ చేయడానికి. అప్పుడు మనం ఈ రాయి మీద అన్న కట్ కట్ అయిపోతున్నాం. ఫస్ట్ అయితే బాగా కడుక్కోవాలి ఈ రాయి అన్నది. బాగా కడిగేసుకున్నామండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ రాయి మీద అన్నది మనం కూరగాయలు కట్ చేద్దాం. ముందైతే మనం ఒక జుకుని తీసుకుందామండి. ఈ జుకుని పక్కగా అర కేజీ ఉంటుందండి. ఈ గ్రీన్ జుకుని అన్నది తొక్క తీసి కూడా తింటారండి, అలాగే వండు వండుకొని కూడా తింటారు. మనం ఇప్పుడు ఈ తొక్క అన్నది తీయట్లేదు, ఎందుకంటే దీంట్లో ఉన్న పోషకాలు దీంట్లో ఉన్న ఫైబర్ అది ఫైబర్ అది పోదు కాబట్టి మనం పైన కిందన కట్ చేసుకుంటున్నాం. కొంచెం సరిగ్గా చెప్పలేకపోతే క్షమించండి. ఇలాగ పైన కిందన కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మధ్యలో కట్ చేసుకుందాం. ఇలాగ రెండు ముక్కలు అయిందండి. ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంది కదా. ఇలాగ కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కల కింద మనం కట్ చేసుకోవాలండి. నేను కట్ చేసుకుంటున్నాను కదా, ఆ విధంగా మీరు కట్ చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. అలాగే ఇది పచ్చిది కూడా తినచ్చండి. ఇదైతే చాలా బాగుంది కదా, ఒకసారి చూడండి. పచ్చిది కూడా చాలా బాగుందండి. అంటే కొంచెం జీడిపప్పులా ఉంది, ఆ లోపల గింజలు చిన్న చిన్న ఉన్నాయి కదా, చాలా బాగుంది. ఇప్పుడు మనం కూర వండుకొని తిందాం, ఎందుకంటే రాకెట్ స్టవ్ కూడా చాలా బాగా మంటన వెలిగింది. కట్ చేసిన ఈ జుకినీ ముక్కలన్నీ మన మట్టి పాత్రలో తీసుకుందామండి. ఇంకొక ముక్క ఉంది, ఈ ముక్క కూడా మనం కట్ చేసి మనం మట్టి పాత్రలో పెట్టుకుందామండి. సేమ్ ఇందాక కట్ చేసాను కదా, అలాగే కట్ చేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మూడు కట్ చేసుకుందామండి.
ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నామండి. మనం ఎరిటాకులు అన్నది వేసుకుందాం. చాలా గుండగా కట్ చేసుకున్నాం, ఎందుకంటే ఇలా గుండగా కట్ చేసుకుంటే మనకి కొంచెం ఘాటు అన్నది ఉంటుందండి. అందుకే కొంచెం చిన్న చిన్నగా కట్ చేశాను. ఒక ఉల్లిపాయ ఉండిచ్చానండి, ఎందుకంటే లాస్ట్ చేసి రెండు ముక్కలు చేసి నంచుకొని తింటాం, చాలా బాగుంటుంది. అలాగే మిరపకాయ కూడా కట్ చేసుకుందాం. మిరపకాయలు మనమైతే ఒక జుకినీకే ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాకాయలు అన్నది కట్ చేసి ఉండించుకున్నామండి. రాకెట్ స్టవ్ అన్నది మళ్ళీ వెలుగుతుంది, కట్లన్న పెట్టాను. ఇప్పుడు కొంచెం ఈ మట్టి పాత్ర అన్నది హీట్ ఎక్కితే, కొంచెం వేడెక్కితే మనం ఆయిల్ అన్నది పోసుకుందాం. అలాగే వెల్లుల్లి తొక్కలు కూడా తీసుకుంటానండి, పైన కదా. మట్టి పాత్ర అనేది కొంచెం వేడెక్కిందండి. ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగితే కొంచెం వేడి అన్నది అవుతుందండి, ఆయిల్ అన్నది. ఆగుదాం. అంతలోకి మనం ఈ వెల్లుల్లి తొక్కలన్న తీసుకుందాం. ఆయిల్ అయితే చాలా బాగా మరిగిందండి. ఫస్ట్ అయితే మనం జీలకర్ర అన్నది వేసుకుందాం. తర్వాత ఏం చేయాలంటే మనం వెల్లుల్లి అన్నది వేసుకోవాలండి. ఓ ఓ స్మెల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం లైట్గా కలుపుకోవాలండి. ఈరోజు అయితే గట్టి మర్చిపోయాను, చాలా మర్చిపోయానండి, గట్టి అయినా కాదు అంటే టైము నాలుగు అయిపోయింది కాబట్టి తొందర తొందరగా వచ్చేయాలని వచ్చాం, చాలా మర్చిపోయాం. జస్ట్ అటు ఇటు ఇలాగా కలుపుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలండి. లైట్గా లైట్గా కలుపుకోవాలి. వేసిన సామాగ్రి అన్ని మాడిపోతున్నాయండి. తర్వాత మనం టమాటా ముక్కలు అన్నీ తీసుకుందాం. మంట అయితే ఫుల్గా పెట్టేసామండి, చిన్న చిన్న చితికిలు వేసామేమో, మంట అనేది చాలా ఎక్కువైపోయింది. సేమ్ టమాటకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా లైట్గా అటు ఇటు ఇలాగ కలపాలండి.
మీరు వీడియోలో చూస్తున్నారు కానీ ఇక్కడ వేపుతుంటే నాకు స్మెల్ అన్నది తగిలింది, చాలా బాగుందండి స్మెల్ అయితే. ఈ రోజు అయితే రాక్ స్టవ్ మాత్రం చాలా హుషారుగా ఉందండి, ఎందుకంటే సెగ అన్నది చాలా బాగా తగులుతుంది. ఈ రోజు మాత్రం ఇబ్బంది పెట్టలేదు మాకు, అంటే ఈ గాలి వల్ల ఏమో బహుశా మాకు ఇబ్బంది పెట్టింది. టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు గ్రీన్ జుకుని అన్నది వేసుకుందాం. అలాగే మనం పసుపు జుకుని ఇది కూడా మనం అదే పసుపు జుకుని మనం వీడియో తీసి పెట్టామంటే ఆల్రెడీ చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి తప్పకుండా, అది కూడా చాలా బాగుంటది.
ఎల్లో జుక్కు.
మెల్లగా కలుపుకోవాలండి. ఈ రోజు అయితే గరిటె మర్చిపోయాను, ఇలా తోటనది మెల్లగా ఇలా కలుపుకుందాం. జుకుని అన్నది ఈ దోసకాయ అలాగే సొరకాయ కన్నా చాలా స్పీడ్గా ఉడికిపోద్దండి. ఒక ఐదు నిమిషాలు అవుతాం, జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోద్ది. అలాగే కట్లు కూడా అలాగే ఎట్టుకోవాలి. ఇందాక మూత వేస్తాను కదండి, మూ ఇప్పుడు మూత తీసి మనం కారం అనేది వేసుకుందాం. మనం తగినంత కారం అనేది వేసుకోవాలండి, సరిపోద్ది. మళ్ళీ ఇలా కలుపుకోవాలి. మనం ఇప్పుడు తగిన నీళ్ళు వేసుకుందామండి, ఎందుకంటే ఈ రోజు మంట అన్నది చాలా స్పీడ్గా అన్నది తగులుతుంది కదా, దానివల్ల కిందన అడుగంటిలా ఉంది. అందుకనే మనం తగిన నీళ్ళు అన్నది పోసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు అన్నది వేసుకుంటున్నానండి ఒకసారి. ఇలా అటు ఇటు కలిపి మనం మూత అన్నది పెట్టుకుందామండి. ఈ మంట చూస్తుంటే కూర కూర మాడిపోద్దేమో అని డౌట్ వస్తుందండి, ఎందుకంటే చాలా చాలా స్పీడ్గా తగులుతుంది మంట అనేది. ఒకసారి మూత తీసి చూద్దాం. ఓ బాగా ఉడుకుతుందండి. ఒకసారి మరి మనం ఒకసారి చూడొచ్చు. మనం తగిన నీళ్ళు వేసాం కాబట్టి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక జస్ట్ ఒక రెండు నిమిషాలు ఆగితే సరిపోద్ది, బాగా ఉడికిపోతాయి ముక్కలన్నీ. కూర అయితే ఉడికిపోయినట్టు ఉందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఉడికిపోతే దించుకుందాం, లేదంటే మనం ఇంకొక రెండు నిమిషాలు అన్నది బాగా మంట అన్నది పెడదాం. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఆయిల్ అన్నది పైకి తేలిపోయింది కదా, ఆయిల్ అలా పైకి తేలిపోయింటే చాలా బాగా చాలా చక్కగా ఉడికిపోయిందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం దించేద్దాం. మట్టి పైన అన్నది పెట్టాలండి ఈ మట్టి పాత్ర అన్నది, ఎందుకంటే పగిలిపోకుండా ఉంటుందని చాలా వీడియోలో చెప్పి ఉంటాను. సౌండ్ చూసారు కదా, అని వస్తుంది. ఇప్పుడు మనం ఈ వేడివేడి కూరలోని వేడివేడి అన్నం వేసుకొని తిందాం. దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను.
దీని టేస్ట్ ఎలాగుందో మీకు ఒకసారి మీకు చెప్తానండి. వేడి వేడిగా ఉంది కదా, ఒకసారి తిని దీని టేస్ట్ అని చెప్తాను. చాలా బాగుందండి. ఈ రోజు అయితే కూర మాడిపోద్దాం అనుకున్నాను, ఎందుకంటే మంట చాలా ఎక్కువ పెట్టాం కదా. దీనికి కరెక్ట్గా తగినండి మొత్తాన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తాన్ని వేసండి, కరెక్ట్గా సరిపోయింది. అలాగే కారం అన్న తగ్గించాం కొంచెం, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటే కొంచెం తినలేం కదా. చాలా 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 వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది. ఈ జుకిని మన దేశ పంట కదండి, ఆల్రెడీ చెప్పాను కదా, ఇజ్రాయెల్ దేశ పంట అండి. తెల్ల జుకిని కానీ, గ్రీన్ జుకిని కానీ, ఎల్లో, తర్వాత బ్రోకలీ, ఈ మొత్తాన్ని ఇజ్రాయెల్ నుంచి తెచ్చి మన లంబసింగ్ మన లంబసింగ్లో అన్నది పండిస్తున్నారు. ఇలా అసలు ఈ పంట అన్నది ఇలా కూర వండుకొని తిన్నాం కన్నా పచ్చిదే తింటానండి, సలాడ్ కింద. తప్పకుండా తినండి, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. అలాగే ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబ్ అయ్యారండి, దీని అంతటి కారణం మీరే, మీ అందరికి thanks చెప్పుకున్నాను. అలాగే పది లక్షల మంది దాకా మీరు తీసుకెళ్తారనుకున్నాను, ఆ నమ్మకం అయితే నాకు ఉందండి. తప్పకుండా మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్ తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కూడా త్వరలో రాబోతున్నాయి. అలాగే వీడియో మీద అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.